హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో మనం మామిడికాయ తోటి రెగ్యులర్గా పప్పు చేస్తాం కదండి. ఈరోజు మామిడికాయ తోటి కమ్మగా పప్పుచారు చేసుకుందాం. చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి ఈ పప్పుచారు వేసుకొని కొంచెం వడియాలు కానీ ఏదైనా ఫ్రై కానీ పెట్టుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఈ కప్పుతోటి ఒక కప్పున్నర వరకు కందిపప్పుని ముందుగానే నేను ఇక్కడ శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. ఆ తర్వాత కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి ఈ నానబెట్టిన పప్పుని వేసేసుకోవాలి. పప్పు వేసుకున్న తర్వాత ఈ సైజు మామిడికాయ ఒకటి తీసుకున్నానండి. మీరు పుల్లగా ఉన్న మామిడికాయ తీసుకోండి. ఇలా మామిడికాయని ఈ సైజు మామిడికాయ తీసుకొని కుక్కర్లో వేసేసుకుందాం. వేసేసుకున్న తర్వాత దీనిలోకి ఒక 5 కప్పుల వరకు నీళ్ళని వేసేసుకుందాం. ఒక కప్పున్నరకి ఒక 5 కప్పుల వాటర్ వేసేసుకుని మూత పెట్టేసుకొని కుక్కర్ విజిల్ కూడా పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను 5 విజిల్స్ వచ్చాయండి. కుక్కర్ పూర్తిగా గాలిపోయిన తర్వాత ఓపెన్ చేయాలి. ఆ తర్వాత చూసారు కదా, మామిడికాయ పప్పు చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం మామిడికాయని బయటకు తీసేసుకుందాం. ఇలా మనకి మెత్తగా ఉడికిపోతుందండి మామిడికాయ కూడా. ముందైతే ఒకసారి మామిడికాయని పక్కన పెట్టేసుకొని పప్పు మెదుపుకోవాలి. పప్పు మెదిపిన తర్వాత దీనిలోకి మామిడికాయ కూడా మెత్తగా మ్యాష్ చేసి వేసుకోవాలి. ఇలా టెంకిని సపరేట్ చేసేసుకొని గుజ్జుని మొత్తాన్ని వేసుకోవాలి. అలాగే మనకి తొక్కలో కూడా గుజ్జు ఉంటుంది కదా, దానిలో కూడా ఆ గుజ్జుని కూడా మనం వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకున్న తర్వాత ఈ పప్పుని మామిడికాయని బాగా మ్యాష్ చేసేసుకోవాలి. ఇక్కడ చూపించినట్లుగా ఏదైనా గరిటెతోటి కానీ లేదంటే మ్యాషర్ తోటి కానీ బాగా మ్యాష్ చేసుకోవాలి. ఆ తర్వాత దీనిలో పప్పు చిక్కదనాన్ని బట్టి పులుపుని బట్టి వాటర్ వేసేసుకోవాలి. ఇక్కడ నేను 3 గ్లాసుల వరకు నీళ్ళని వేసేసుకున్నాను. నీళ్ళు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకుని మరిగించుకోవాలి. ఈ పప్పుచారులో ఇప్పుడు ఉప్పుని వేసేసుకుందాం. కళ్ళుప్పు వేస్తున్నానండి. కళ్ళుప్పు మీ రుచికి తగ్గట్లుగా చూసి వేసుకోండి. ఆ తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మరగనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని ఒక స్టవ్ మీద పెట్టేసుకొని మరిగించుకోవాలి. అది మరిగేటప్పుడే మరొక పక్క స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆవాలు 1 టీ స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర అలాగే ఒక ఎండుమిర్చిని కూడా కట్ చేసి వేసుకోండి. ఆవాలు జీలకర్ర చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆవాలు బాగా వేగిన తర్వాత దీనిలోకి కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇందాక కారం కొద్దిగా వేసాం కదా, అందుకని ఇక్కడ 2 పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు, 2-3 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోండి. ఆ తర్వాత ఒక టమాటాను కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించాలి. చక్కగా మనకి ఉల్లిపాయ టమాటా సాఫ్ట్గా అయిపోయేంత వరకు మగ్గించుకోవాలి.
ఇలా 2-3 నిమిషాల పాటు మగ్గిన తర్వాత దీనిలోకి కొద్దిగా ఇంగువని యాడ్ చేసుకోండి. ఇంగువ వేస్తే పప్పుచారు టేస్ట్ బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. ఇవన్నీ కూడా మెత్తగా మగ్గాయి కదా, ఇప్పుడు ఈ పప్పుచారులో వేసేసుకుందాం. పప్పుచారులో వేసుకుని మీడియం ఫ్లేమ్లో పప్పుచారుని మరొక 5 నిమిషాల పాటు మరగనివ్వాలి. పప్పుచారు మరుగుతూనే ఉన్నాయి కాబట్టి మరొక 5 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. ఈ పప్పుచారు మరిగేటప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోండి. బెల్లం వేస్తే టేస్ట్ బాగుంటుంది. అలాగే కొద్దిగా ఒక పావు టీ స్పూన్ లేదా ఒక అర టీ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ వేసుకోండి. ఇంట్లో చేసిందైనా పర్వాలేదు, బయట కొన్నదైనా పర్వాలేదు. ఒక పావు టీ స్పూన్ లేదా ఒక అర టీ స్పూన్ వేసుకోండి, బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మరగనివ్వాలి. ఒక 5 నిమిషాల పాటు బాగా మరిగిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒకసారి మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ పప్పుచారు. వేడివేడి అన్నంలోకి భలే కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ తోటి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.